ఈరోజు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో రాజకీయ అనిశ్చితి సృష్టించేందుకు కొన్ని కుయుక్తులు పన్నుతున్నటువంటి కొంతమంది పార్టీ బీఆర్ఎస్ పార్టీని ప్రజల్లో బద్లాం చేయాలి, బ్లేమ్ చేయాలని ఆలోచిస్తున్నటువంటి కొంతమంది లీడర్లు, కొంతమంది బయటి వ్యక్తులు మా మీద గండి రామచందర్ అనేటువంటి మా మిత్రుడు తోటి కార్పొరేటర్ని కిడ్నాప్ చేసినామని చెప్పేసి నిన్న పోలీస్ స్టేషన్లో ఇవాళ ఉదయం కంప్లైంట్ పెట్టడం జరిగింది. దానికి మాకు సిఐ గారు మమ్మల్ని పిలిచారు. సిఐ గారు పిలిస్తే సిఐ గారితో మాకున్నటువంటి అన్ని ఎవిడెన్స్ అన్నీ సిఐ గారికి సమర్పించడం జరిగింది. సిఐ గారు ఆ ఎవిడెన్స్ చూసి ఎంక్వైరీ చేసిన తర్వాత నిర్ణయం తీసుకుంటానని చెప్పారు. కాకపోతే గండి రామచంద్ర అనేటువంటి వ్యక్తిని బలవంతంగా ఎత్తుకొని వెళ్ళినటువంటి వ్యక్తులు ఈ మహేష్ గుప్తా మరియు ఈ శిల్పి అనేటువంటి వ్యక్తి, వాళ్ళకి ఇంకా నలుగురు అనుచరులు సపోర్ట్ చేసారు. ఒక వ్యక్తిని కనుక బయట తీసుకెళ్తుంటే మూడు నాలుగు కార్లు మార్చాల్సినటువంటి అవసరం ఏముంది? ఫస్ట్ ఇక్కడికి వెళ్ళి తీసుకెళ్ళేటప్పుడు స్విఫ్ట్ కార్లో తీసుకుపోయారు. ఆడికెళ్ళి ఆ తర్వాత మహేష్ గుప్తా కార్ ఫార్చునర్లో తీసుకుపోయారు. ఆ తర్వాత అక్కడ నుండి ఆ ఫార్చునర్ తర్వాత డబల్ సెవెన్ డబల్ సెవెన్ అనేటువంటి ఇన్నోవా క్రిస్టా కార్లో తీసుకుపోయారు. ఒక వ్యక్తిని కనుక ఎక్కడైనా మనం మాట్లాడడానికి ఏదైనా ఉంటే తీసుకెళ్ళేటప్పుడు ఒక కార్లో ఎక్కించుకొని పోతాం, ప్రేమకు పోతాం, ఫ్రెండ్లీగా పోతాం. ఇన్ని కార్లు మారుస్తూ ఇన్ని కార్లు మారుస్తూ ఎక్కడెక్కడో తిప్పుకుంటా సుచిత్రకేం సంబంధం? ఆయన ఉండే జవహర్నగర్లు ఉంటే జవహర్నగర్కి వెళ్ళి ఈసీఎల్ నుంచి సుచిత్ర దాకా తీసుకుపోయారు. ఆ సుచిత్రకి వెళ్ళి ఔటర్ రింగ్ రోడ్ ఎక్కించారు. ఔటర్ రింగ్ రోడ్ కాడ దించి ఘట్కేసర్ దగ్గర దించేసి భువనగిరి తీసుకుపోయారు. భువనగిరి అడవులకు తోలుకపోయారు. ఆయన భయపడిపోయి మాకు మెసేజ్ పెట్టి లొకేషన్ మాకు షేర్ చేసి, వాళ్ళ అబ్బాయి ఆయన ఇద్దరుంటే లొకేషన్ షేర్ చేసి మాకు ప్రాణహాని ఉన్నది, వీళ్ళు మమ్మల్ని ఏం చేస్తారో తెలియదు, దయచేసి వచ్చి మమ్మల్ని రక్షించండి అని చెప్తేనే అయ్యప్ప గారు కానీ, జిట్టా శ్రీనివాసరెడ్డి గారు కానీ, నేను కానీ, మా తోటి కార్పొరేటర్లు కానీ ఇంకా అందరం కలిసిపోయినాం. అక్కడ పోయిన తర్వాత ఆయన నడి రోడ్లో నిలబెట్టిర్రు. అప్పుడు రాత్రి రెండున్నర అవుతుంది. ఒక వ్యక్తిని అంత రాత్రిపూట బయట తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఏమున్నది? తీసుకుపోతే తీసుకుపోయినావు. ఆయన మాకు మెసేజ్ పెట్టి మమ్మల్ని షేర్ లొకేషన్ చేస్తే మేము పోయినాం. లేకపోతే అడవిలో ఆయన అక్కడ ఉన్నట్టు మాకేం తెలుస్తుంది? మాకు ఆయన ఫోన్లోకి వెళ్ళి షేర్ చేసిండు. ఆ షేర్ చేసినటువంటి మీకు అన్ని ఆ వాట్సాప్ మెసేజ్లు అన్నీ మీకు చూపిస్తాం, మీరు కూడా చూడండి. నేను ఇక్కడ ఒకటే చెప్తున్నా, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకోబడ్డటువంటి జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు ఏదైతే ఉన్నారో అప్రజాస్వామికంగా దించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కొంతమంది వ్యక్తులకు మూతోడు జవాబు పద్దెనిమిదో తారీఖు ఇవ్వబోతున్నాం. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కార్పొరేటర్ మిత్రులు ఉన్నారో ఆ మిత్రుల్లో కూడా మా వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళను బలవంతంగా అక్కడ కూర్చోబెట్టి వాళ్ళ ఫోన్లన్నీ లాక్కొని కేవలం వాళ్ళు కనీసం వాళ్ళ ఇళ్ళకి ఫోన్ మాట్లాడుకుందామన్నా మాట్లాడుకొని ఇవ్వకుండా అలా పిల్లలను స్కూళ్ళకి ఇప్పుడు పరీక్షా సమయం, పరీక్షలు అయ్యే రోజులు, ఆ పరీక్షలయ్యే రోజులను కూడా పిల్లల్ని అక్కడ తీసుకుపోయి ఇప్పటికి దాదాపు పదిహేను పదహారు రోజుల నుంచి నువ్వు క్యాంప్ నడిపిస్తున్నావు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నావు, వాళ్ళని కొట్టి చంపినావా, వాళ్ళని పెట్టుకున్నావా, వాళ్ళని ఏం చేస్తున్నావు అనేటువంటిది మాకు తెలియట్లేదు. మా కార్పొరేటర్ల యొక్క వాళ్ళ పరిస్థితి ఏంటో ఖచ్చితంగా మా అందరికి తెలియాలి.
ప్రతి కార్పొరేటర్, ప్రతి ప్రజాప్రతినిధి ఒకటే ఒకటి ఏం చేస్తాడు, ఇరవై ఆరో నా జనవరి నాడు ఖచ్చితంగా జెండా ఎగరేస్తాడు. ఆ జెండా ఎగరేసేటువంటి అవకాశాన్ని కూడా వీళ్ళు ఇవ్వకుండా, అవకాశాన్ని కూడా ఒక కార్పొరేటర్ కోరుకునేది జాతీయ పతాకాన్ని ఆవిష్కరించాలి ఇరవై ఆరో జనవరి నాడు, ఫిఫ్టీన్త్ ఆగస్ట్ నాడు అనుకుంటాడు. అది కూడా చేయనీయకుండా ఏమయ్యా మీరు మళ్ళీ పెడుతురాడా, ఏం చేస్తున్నారాడా, ఎవరిని తీసుకుపోయారు, ఇంతమందిని ఏడ దాపెట్టారు, ఆ దాపెట్టిన వ్యక్తులు ఎక్కడున్నారు, ఇప్పటివరకు వాళ్ళ గురించి ఒక్క ఒక్క సమాచారం వాళ్ళ కుటుంబ సభ్యులకు లేదు. ప్రతి కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు, భయపడుతున్నారు. వాళ్ళ డివిజన్ల ప్రజలు వాళ్ళు ఎక్కడ పోయారని వెతుకుతున్నారు. ఇప్పుడే నేను మళ్ళా చెప్తా ఉన్నాను, ఇమీడియట్గా అక్కడ ఉన్నటువంటి అందరు కార్పొరేటర్లను తీసుకొచ్చి మల్కా జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో వాళ్ళని చూపించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి లే పోలీసు వాళ్ళకు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, మా కార్పొరేటర్లు.